ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, యెషయా గ్రంథము 41వ అధ్యాయము, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 16వ వచనము నేను చదువుతాను. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు. ప్రియులారా, ఈ మాట దేవుడు ఇశ్రాయేలు ప్రజలను గురించి చెప్తా ఉన్నాడు. ఇశ్రాయేలీల యొక్క సంతోషము దేనిని బట్టి ఉందంటే యెహోవాను బట్టి, అనగా దేవునిని బట్టి వాళ్ళు సంతోషిస్తున్నారు. ప్రియులారా, ఈ లోకంలో మానవులు దేనిని బట్టి సంతోషిస్తున్నారు అంటే వారికి ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యాన్ని బట్టి సంతోషిస్తున్నారు. కొంతమంది ఏమో తమకున్నటువంటి అందచందములను బట్టి సంతోషిస్తున్నారు. కొంతమంది వారికి ఉన్నటువంటి చదువును బట్టి, జ్ఞానమును బట్టి వారు సంతోషిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈనాడు లోకంలో అనేకులు తమకున్నటువంటి టాలెంట్స్ని బట్టి, తమకున్నటువంటి గొప్పతనాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నారు. అయితే నీవు దేనిని బట్టి సంతోషిస్తున్నావు? నీవు దేనిని బట్టి సంతోషిస్తున్నావు? దేవునిని బట్టి సంతోషిస్తున్నావా? లేకపోతే నీకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి అర్హతలను బట్టి సంతోషిస్తున్నావా? అయితే ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యములో దేవుడు ఇశ్రాయేలీలను గురించి చెప్పినటువంటి మాట ఏమిటంటే, నీవు యెహోవాను బట్టి సంతోషించదు. ప్రియులారా, మన సంతోషము యెహోవాను బట్టి, అనగా దేవునిని బట్టి మన సంతోషం ఉంటే అది నిజముగా అత్యున్నతమైనటువంటి సంతోషం. ప్రియులారా, ఆ సంతోషాన్ని ఎవ్వరు కూడా తీసివేయలేరు. ఆ సంతోషాన్ని ఎవ్వరు కూడా తీసివేయలేరు. ఎందుకంటే అది దేవుని ద్వారా కలిగినటువంటి సంతోషం. రక్షించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా చెప్పనశక్యమును మహిమాయుక్తమైనటువంటి సంతోషము కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఎందుకు అంటే ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమించబడి కడిగి పవిత్రపరచబడుట ద్వారా వారు దేవుడు అనుగ్రహించినటువంటి సంతోషాన్ని వాళ్ళు అనుభవించగలుగుతున్నారు. కాబట్టి ఆ సంతోషాన్ని ఏ మనిషి కూడా తీసివేయలేడు. ఏ సమస్య కానీ ఏ శ్రమ కానీ తీసివేయలేదు. ఎందుకంటే అది దేవుడిచ్చినటువంటి సంతోషం. సరే ప్రియులారా, ఇక్కడ మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు యెహోవాను బట్టి సంతోషిస్తున్నారు, ఎందుకు యెహోవాను బట్టి అనగా దేవునిని బట్టి సంతోషిస్తున్నారు అంటే 15వ వచనంలో మనం చూస్తే, 14:15, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ప్రియులారా, చూసారా, ఇశ్రాయేలును గురించి దేవుడేం చెప్తున్నాడు? పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, నువ్వు భయపడవద్దు. ఎందుకు భయపడవద్దు అంటున్నాడు? ఎందుకు భయపడవద్దు అంటున్నాడు అంటే, నేను నీకు సహాయము చేయుచున్నాను. ప్రియులారా, దేవుని యొక్క సహాయము ఎవరైతే పొందుకుంటున్నారో వారందరూ కూడా ప్రియులారా దేవునిని బట్టి సంతోషించాల. ఎందుకంటే ఇది మనుషుల యొక్క సహాయము కాదు, దేవుడు చేసేటువంటి సహాయం. దేవుని సహాయంతో ఇప్పుడు ఏం చేయబోతున్నాడు, ఏం చేశాడు? 15వ వచనంలో, కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నురుపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను, నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొట్టు పొడి చేయుదువు. ప్రియులారా, దేవుని యొక్క సహాయముతో ఇశ్రాయేలు ఏం చేస్తున్నాడు అంటే పర్వతములను నూర్చుదువు అంటున్నాడు. పర్వతములను నూర్చుదువు. ప్రియులారా, దేవుని యొక్క సహాయముతో పర్వతములను నూర్చేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, పర్వతము అంటే దేనికి సాదృశ్యము అంటే, పర్వతము అంటే యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట ఉంది. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 25వ వచనం, సర్వభూమిని నశింపజేయు నాశన పర్వతమా, నేను నీకు విరోధినవుతిని. చూసారా ప్రియులారా, సర్వభూమిని నశింపజేయు నాశన పర్వతమా అని చెప్తా ఉన్నాడు. ఈ నాశన పర్వతము ఎవరు? ఈ నశింపజేసేటువంటి నాశన పర్వతము ఎవరు అంటే ప్రియులారా, బబులోను గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. 24వ వచనంలో మనము చూడవచ్చు. కాబట్టి బబులోను ఎవరంట? నాశన పర్వతం, ప్రజలను నశింపజేసేటువంటి పర్వతం. ప్రియులారా, ప్రజల యొక్క సంతోషాన్ని, ప్రజల యొక్క ఆనందాన్ని నశింపజేసేటువంటి పర్వతం. కాబట్టి గొప్ప పర్వతమా అని చెప్తా ఉన్నాడు, నాశన పర్వతమా అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు లోకములో మనము అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. నాశన పర్వతముగా ఉన్నటువంటి సాతాను, నాశన పర్వతముగా ఉన్నటువంటి సాతాను ప్రియులారా మన జీవితాలలో అనేకమైనటువంటి సమస్యలను తీసుకొని వచ్చి మనలను నాశనము చేయాలని చూస్తూ ఉన్నాడు. అలాగే ఆనాడు ఇశ్రాయేలీలను నాశనము చేయటానికి, సర్వభూమిని నాశనము చేయటానికి బబులోను పనిచేస్తూ వచ్చింది.
ఈనాడు రక్షింపబడినటువంటి మన జీవితాలలో మనలను నాశనము చేయటానికి ప్రియులారా అపవాది అనేక విధాలుగా మన మీద దాడి చేసేవాడుగా ఉంటున్నాడు. రోమాపత్రిక 8వ అధ్యాయంలో మనము చూస్తూ వచ్చినట్లయితే అక్కడ దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపునది ఏమిటి అని చెబుతూ అనేకమైనటువంటి సంఘటనలు చెప్తూ వచ్చినాడు. మరి ఆర్థిక లేమి, డబ్బులు లేకపోవటమా, లేకపోతే పేదరికమా, లేకపోతే మరి అధికారుల, లేకపోతే సింహాసనాల, ఇవేవి కూడా దేవుని యొక్క ప్రేమను ఎడబాపలేవు, దేవుని నుండి మనల్ని ఎడబాపలేవు అని చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈ నాశన పర్వతము దేవుని నుండి మనలను ఎడబాపే లాగటానికి, మనలను బయటకు తీసివేయటానికి, లాగటానికి సాతాను పనిచేస్తూ ఉన్నాడు. సాతాను నాశన పర్వతము అని బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈ నాశన పర్వతాన్ని ఏం చేస్తూ ఉన్నారు? నాశన పర్వతాన్ని ఏం చేస్తున్నారంటే ఇశ్రాయేలీలు పిండిగా చేస్తూ ఉన్నారు. ఎవరి సహాయముతో? దేవుని యొక్క సహాయముతో. ప్రియులారా, ఇంకొక మాట ఉంది చూడండి. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 6-7 వచనాలు ఉన్నాయి. నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 6-7 వచనాలు. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. ప్రియులారా, ఆనాడు జెరుబ్బాబెలు తనతో పాటు ఉన్నటువంటి జత పనివారు దేవుని మందిరమునకు పునాది వేసి దేవుని మందిరము కట్టబోతూ ఉంటే ఏం జరుగుతూ వచ్చింది? అనేకులు గొప్ప పర్వతముగా వచ్చి వాళ్ళను అడ్డుకుంటూ వచ్చారు. దేవుని మందిరము కట్టకుండా అడ్డుకుంటూ వచ్చారు. అందుకని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, గొప్ప పర్వతమా, గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమి అగుదువుగాక. కాబట్టి ప్రియులారా, ఏ సమస్య నిన్ను అడ్డుకుంటూ ఉంది ఈ లోకంలో? నీవు ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నీవు నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు ఏ సమస్య నిన్ను అడ్డుకుంటూ ఉంది? ఏ శ్రమ నిన్ను అడ్డుకుంటుంది? నువ్వు ముందుకు వెళ్లకుండా, నీ ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి చెందకుండా ఏ సమస్య నిన్ను అడ్డుకుంటూ ఉంది? అయితే దేవుడు అంటున్నాడు, గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమి అగుదువుగాక. కాబట్టి మన సమస్యలు ఏదైనా కానీ దేవుని ద్వారా, దేవుని యొక్క సహాయముతో మనము చదును భూమి చేయగలుగుతాం, చదును భూమిలాగా చేయగలుగుతాం. ఆ సమస్యలన్నిటినీ మనము జయించగలుగుతాం. ఎవరు సహాయముతో? దేవుని యొక్క సహాయముతో. అందుకని ఇక్కడ అన్నాడు, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగుతుంది. ప్రియులరా, మన శక్తి, మన బలము, మన జ్ఞానము ఇవన్నీ కూడా వ్యర్థము. వీటి ద్వారా మనము ఏ విధమైనటువంటి సమస్యలను జయించలేం. కేవలము దేవుని యొక్క సహాయముతో, దేవుని యొక్క ఆత్మ సహాయముతోనే మనము సమస్యలను జయించగలుగుతాం. మన కష్టాలు, మన ఇరుకులు, మన ఇబ్బందులు, మన శ్రమలు, వీటన్నిటి నుండి కూడా మనము విజయం సాధించగలిగేది కేవలము దేవుని ద్వారా, దేవుని యొక్క ఆత్మ ద్వారా, ఆత్మ సహాయముతో మనము జయించగలుగుతాం. కాబట్టి ప్రియులారా, నీవు ఎవరివైనా కానీ నీ సమస్యను బట్టి నీవు కృంగిపోవద్దు. నీ యొక్క మరి శ్రమను బట్టి, బాధను బట్టి నువ్వు కృంగిపోవద్దు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగుదువు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి ప్రియులారా, నీవు ఇలాంటి శ్రమలో ఉంటే దేవుని యొక్క సహాయముతో అది గొప్ప పర్వతమైనా కావచ్చు, నాశన పర్వతమైనా కావచ్చు, దానిని పొడి చేయగలుగుతావు, దానిని పిండి చేయగలుగుతావు. అందుకనే 41వ యెషయా గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు ఇశ్రాయేలును గురించి, నీవు యెహోవాను బట్టి సంతోషించెదవు, నీవు యెహోవాను బట్టి సంతోషించెదవు. ఎందుకు? పర్వతములను పిండి చేస్తా ఉన్నాడు దేవుని యొక్క సహాయముతో. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, వాటిని పొడి చేయుదు. వాటిని గాలించగా అవి కొట్టుకొని పోతాయంట. సుడిగాలి వాటిని చెదరగొట్టును. చూసారా ప్రియులారా, సుడిగాలి వచ్చి వాటిని కొట్టుకొని పోతుంది. ఏంటి? ఆ శ్రమలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇరుకులు ఇబ్బందులు కావచ్చు, మనం ఎదుర్కొనేటువంటివి భయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, సుడిగాలి వచ్చి కొట్టుకొని పోతుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు భయపడుతున్నావా? నీకు వచ్చేటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోతున్నావా? శత్రువు అయినటువంటి అపవాది నీ మీద దాడి చేస్తూ మరి నిన్ను కృంగిపోయేటట్లుగా చేస్తూ ఉన్నాడా? మనుషులు పెట్టేటువంటి నిందలు కావచ్చు, మనుషులు తీసుకొచ్చేటువంటి మరి అవమానాలు కావచ్చు, వాటిని బట్టి నువ్వు కృంగిపోతున్నావా? వాటిని బట్టి కృంగిపోతున్నావా? బయటకు రాలేని పరిస్థితుల్లో, రోడ్డు మీద తిరగలేని పరిస్థితుల్లో ఉంటున్నావా? సొంత బంధువులే, స్నేహితులే నిన్ను పలకరించటానికి ఇష్టపడట్లేదా? నీకున్నటువంటి దారిద్రమైన పరిస్థితులను బట్టి, నీకున్నటువంటి తక్కువ స్థితిని బట్టి ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, నీవు యెహోవాను బట్టి సంతోషించదు. ఎందుకంటే ఈ సమస్యలను పిండి చేయగలటానికి దేవుడు సహాయము చేస్తాడు. అది గొప్ప పర్వతం లాంటి సమస్య కావచ్చు, మనలను నాశనము చేసేటువంటి పర్వతము వంటి సమస్య కావచ్చు, పిండి చేయగలుగుతాం. కాబట్టి అది దేవుని యొక్క సహాయముతో. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని సహాయము తీసుకో. నీ శక్తి మీద, నీ బలం మీద ఆధారపడమాకు. దేవుని యొక్క ఆత్మ మీద ఆధారపడు. ఆ దేవుని యొక్క ఆత్మ నీ యొక్క సమస్యలన్నిటినీ పరిష్కారం చేయగలుగుతాడు. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనములు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. యేసయ్యా, మా జీవితాలలో నాయన అనేకమైనటువంటి సమస్యలు మమ్మలను ఎదుర్కొంటూ మమ్మలను నాశనము చేయాలని ప్రభువా, ఏమాత్రము ముందుకు వెళ్లకుండా మమ్మలను మరి అణగద్రొక్కాలని ఎన్నో సమస్యలు పర్వతాల్లాగా మా మీద దాడి చేస్తున్నాయి. అయితే మీ యొక్క సహాయముతోనే మేము వాటిని జయించగలుగుతాం. అప్పుడు మేము దేవుని బట్టి సంతోషించగలుగుతాం, ఆనందించగలుగుతాం. అలాగన మాకు సహాయము చేయండి ప్రభువా. అయ్యా, మీరే కృప చూపించండి నాయన. దేవా, జెరుబ్బాబెలుకు ఏ విధంగా సహాయం చేశావో, గొప్ప పర్వతమును ఎలాగున ప్రభువా మీరు పొడి చేస్తూ వచ్చారో ప్రభువా, మా జీవితాలలో కూడా అలాగ సహాయం చేయండి. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. దేవా, నీ ప్రజలను దీవించండి. నీ ప్రజలు కూడా వారు ఎదుర్కొనేటువంటి సమస్యల నుండి వారిని విడిపించండి. అలాగున శక్తిని, బలమును నీ బిడలకు అనుగ్రహించండి ప్రభువా. మిమ్ములను బట్టి సంతోషించే బిడ్డలుగా సిద్ధపరచండి యేసయ్యా. ఇది మంతటి కొరకు సిద్ధపరచండి. మా పని పాటల్లో తోడుగా ఉండండి ప్రభువా. మరి ఎవరైతే తండ్రి మరి ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. సహాయం చేసి మహిమ పొందండి. వారి అక్కర అవసరతలన్నింటినీ తీర్చండి. వారి ప్రార్థనలకు జవాబులు దయచేయండి ప్రభా. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.